అన్నమయ్య జిల్లాలో పరీక్ష పేపర్ లీక్ కావడం కలకలం రేపుతోంది. రాయచోటి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఇవాళ జరగాల్సిన ఎగ్జామ్ పేపర్ లీక్ అయింది. దీంతో విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. పేపర్ను డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ హర్షలతనే వాట్సాప్ గ్రూప్లో వేయడంతో చర్చనీయాంశంగా మారింది. అన్నమయ్య జిల్లాలో పరీక్ష పేపర్ లీక్ కావడం కలకలం రేపుతోంది. రాయచోటి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఇవాళ జరగాల్సిన ఎగ్జామ్ పేపర్ లీక్ అయింది. దీంతో విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. పేపర్ను డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ హర్షలతనే వాట్సాప్ గ్రూపులో వేయడంతో చర్చనీయాంశంగా మారింది. అన్నమయ్య జిల్లాలో పరీక్ష పేపర్ లీక్ కావడం కలకలం రేపుతుంది. రాయచోటి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఇవాళ జరగాల్సిన ఎగ్జామ్ పేపర్ లీక్ అయింది. దీంతో విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. పేపర్ను డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ హర్షలతనే వాట్సాప్ గ్రూప్లో వేయడం చర్చనీయాంశంగా మారింది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. చెప్పండి శ్రీకాంత్.
Thank you Shobha. మొత్తానికి చూసుకుంటే నిన్న వర్షాల కారణంగా కూడా రద్దయిన డిగ్రీ పరీక్ష కూడా ఈ రోజు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో తెల్లవారుజామునే దాదాపు 8 గంటలకు కూడా దానికి సంబంధించిన ప్రిన్సిపల్ కూడా అదే క్వశ్చన్ పేపర్ వాట్సాప్ గ్రూప్ లో కూడా పంపించడం జరిగింది. ఈ పంపించడంతో ఒక ఇంతగా విద్యార్థులు 9 గంటలకి ఎగ్జామ్ జరగాల్సిన నేపథ్యంలో ఈ పేపర్ బయటికి రావడంతో ఒకంత అయితే వారు ఆందోళన వ్యక్తం చేసుకున్నారు. లేదు కావాలని ప్రిన్సిపల్ ఏమన్నా వాట్సాప్ గ్రూప్ లో వేసిందా లేదా ఎవరికైనా షేర్ చేయబోయేసి కూడా గ్రూప్ లో వేసిందా అనే దిశగా కూడా మొత్తం కూడా చర్చించుకున్న పరిస్థితి అయితే కనిపించింది. దానికి సంబంధించిన క్వశ్చన్ పేపర్ కూడా గ్రూప్ లో కూడా లీక్ కావడంతో పెద్ద ఎత్తున కూడా విద్యార్థులు అయితే ఆందోళన చెందుతున్నారు. చాలా మంది ఇదివరకే ఎగ్జామ్ కు ప్రిపేర్ అయ్యి రావడంతో ఒకసారిగా కూడా పేపర్ లీక్ కావడంతో కూడా ఆందోళన చెందింది.
వైవీకి సంబంధించిన వైస్ ఛాన్సలర్ కానీ ఇటు సంబంధిత అధికారులు కానీ వెంటనే ఆ ప్రిన్సిపల్ ఎందుకు వాట్సాప్ గ్రూప్ లో ఈ క్వశ్చన్ పేపర్ వేయాల్సి వచ్చిందో అనే దిశగా కూడా విచారణ చేసి ఆమెపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఇట్లా విద్యార్థి సంఘాలు కూడా కోరుతున్న పరిస్థితి అయితే రాయచోట్ల ఉంది. నిజంగా ఆమె ఎవరికన్నా షేర్ చేయబోయి వేసిందా, లేకపోతే ఎందుకు వాట్సాప్ గ్రూప్ లో క్వశ్చన్ పేపర్ వాట్సాప్ గ్రూప్ లో వేయాల్సిన అవసరం ఏముందని చెప్పేసి కూడా విద్యార్థులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఈ డిగ్రీ పరీక్ష నేపథ్యంలో వైవీయు సంబంధించి యోగివేమన యూనివర్సిటీకి సంబంధించి అన్ని చోట్ల కూడా కట్టుదిట్టంగా కూడా ఎగ్జామ్స్ జరుగుతున్న నేపథ్యంలో ఇక రాయచోట్ల కూడా పేపర్ లీక్ కావడంతో కూడా ఇదివరకే రాయచోటికి సంబంధించిన డిగ్రీ కళాశాలలు ఈ సంబంధించిన సెంటర్లో కూడా కాపీయింగ్ జరుగుతుందనేది ఉంటుంది. కానీ ఈ పేపర్ లీకేజ్ కావడంతో కింద నిజంగా చదువుకున్న విద్యార్థులు అయితే ఆందోళన చెందుతున్నారు. Shobha.
Right, thank you Srinivas.